Hello అందరికీ, అరటికాయతో చిప్స్ చేసుకుందాం. త్రీ బనానాస్ తీసుకున్నామండి మేము. అలా పొట్టు తీసేసి వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి. పీలర్తో తీసేసుకొని అలా కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక మన చిప్స్ కటర్ ఉంటుంది కదా, దాంతో అలా వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. సో మనకి ఎన్ని కావాలంటే అన్నీ అలా వేసేసుకోండి. సైడ్కి పడ్డాయి కూడా కొంచెం వేగగానే అవి కూడా విడిపోయి మళ్ళీ ఆయిల్లోకి వచ్చేస్తాయి, ఏం టెన్షన్ లేదు. సో ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఇంకొంచెం బ్రౌన్ అయితే చేదనిపిస్తుంది. సో ఇది చాలు కలర్. సో నెక్స్ట్ వాయి వేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టేసుకొని పైకి కొంచెం గ్యాప్ ఇచ్చి వేయండి, చేతు కాలకుండా, I mean ఆవిరికి మంట రాకుండా ఉంటుంది. సో అలా ఫ్రై చేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ మిరపకాయలు, కరివేపాకు గుప్పెడు తీసేసుకొని మళ్ళీ అవి ఫ్రై కాకముందే తీస్తాము అనగా అవి వేసేసి వాటితో పాటు ఫ్రై చేసుకొని బౌల్లో తీసేసుకుందాం. సో ఇట్లా మిరపకాయలు ఆయిల్లోకి ఒత్తండి, అవి వేగిపోతాయి. సో మంచి ఫ్రై అయ్యాక తీసేసుకొని టిష్యూ వేసుకొని అన్నీ వేసుకున్నాక తర్వాత టిష్యూ తీసేసి వేడి మీదనే ఉప్పు కారం, మీ టేస్ట్కి తగ్గ ఉప్పు కారం జల్లేసుకొని మంచిగా ఇట్లా జల్లెడ పచ్చిన పట్టినట్టు చేసుకోండి. సార్ట్ చేస్తాం కదా, అలా అనేసుకుంటే అయిపోతుంది. Banana chips ready. మా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe. Thank you.